తెస్తారు తెస్తారు, పోయినలే. గంగలేద్దాం మనం ఒకరే, అంతే కదా. ఒక రూపాయి వేస్తే జల్దీ ప్రాజెక్ట్ అయిపోతుంది. రండి మనం వేద్దాం మంచోటి. అమ్మా నమస్తే. హలో, వచ్చేసిరా? నమస్తే. మాకన్నా ముందే ఏరిందా? భోజనం చేసిరా లేదా? మరి చేయలే ఇంకా? ఓకే, కలిసి తిందాం మనందరం. హాయ్ అమ్మా, హాయ్, రండి రా, రండి రండి. అదే అంటున్నా, మాకన్నా ముందు వచ్చి ఇటు రండి. ఇటు రైతులు ఉంటారు, మీరు ఇటు ఉండండి. మహిళలు ఒక పక్క, రైతుల్ని డిస్టర్బ్ చేయకూరి. అమ్మ ఏం పేరు మీది?
మల్లమ్మ.
మళ్ళా కాయిన్స్ వచ్చినాయా? మీరు కూడా వేయండి మనిషి ఒకటి. ఇంకా ఫార్మర్స్ ఉండే కదా అన్న, మనిషి ఒకటి వేద్దాం, అందరం కలిసి ఒకసారి వేద్దాం. ఎక్కడ అన్నదా? ఇంకోటి ఉంది, ఇంకోండి, ఇంకోటి ఉంది, తీసుకోండి. ఇంకోటి ఉంది, రండి. నా ఇంకా రెండు ఉన్నాయి, ఇడేద్దాం. అక్కడ ఉంది కదా. ఆల్మోస్ట్ అయినట్టే పని కదా, లాస్ట్లో ఆపిరు కొంచెం. 2 years నుంచి అదే పని కదా. గవర్నమెంట్ మారంగానే పని అయిపోయిందా? ఇక్కడ వేద్దామా ఇంకా కొంచెమా? మీరు ఇట్రండి. మీ పేరేంటిది?
ఆశన్న
అంజన్న. ఎన్ని ఎకరాలు ఉంది పొలం మీకు?
2 ఎకరాలు దొరికింది.
2 ఎకరాలా? ఓకే. పోతుందా అది ఇప్పుడు దీంట్లో?
పోయి పోలే మరి
పోలే ఇంకా కదా. ఏమేసిర్రు ఈసారి?
పత్తి వేసినాం, అంతా పోయింది.
పత్తి వేసిరా? ఘోరమే ఉన్నదా?
పోయింది.
ఇప్పటిదాకా మార్కెట్కే పోయి వచ్చినాం పత్తి రైతుల దగ్గరికి.
పోయే
రండి, మీరు కూడా రండి. వచ్చింది, నాకు వచ్చింది. ఇంకెవరన్నా రాని వాళ్ళు ఉన్నారా రైతులు? దా వేణు రండి, దమ్మా ముందుకు రా. రైతులు, ఊరు వాళ్ళు రైతులు ఎవరన్నా రండి. దా తమ్ముడు, దా. వాళ్ళు వాళ్ళు ఉండండి, వాళ్ళు ఉండండి, రైతులు ఉండండి. మీరు కొద్దిగా వెనక్కి జరగండి మీడియా మిత్రులు, ఓకేనా? మెయిన్ కెనాల్ ఎటు సైడ్ ఉంది కానీ? అటు సైడ్.
మనకు పంప్ హౌస్ నుంచి కెనాల్, ఇది డంపింగ్ కదా, మోటార్లన్నీ తీసుకొచ్చి మళ్ళీ కెనాల్ డంప్ చేస్తారు.
అవును,
కెనాల్ వచ్చి అక్కడ ఉన్నది.
ఓకే. ఇది జస్ట్ ఓకే
మనకు దీని నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది ఓన్లీ గేట్స్, ప్రాజెక్టు, దీనికి సిస్టమ్ అంతా ఇక్కడ ఉంది లాస్ట్.
ఓకే.
సో కెనాల్స్ అన్ని అక్కడ నుంచి స్టార్ట్ అయినాయి. బాగా 7-8 పెద్ద పెద్ద మోటార్లు ఉన్నాయి అక్కడ పంపు లోపల, చాలా బాహుబలి మోటార్స్ ఉన్నాయి.
బాహుబలి మోటార్సే ఉన్నాయి, అన్నీ రెడీ అయి ఉన్నాయి.
అన్నీ రెడీ అయినాయి, కెనాల్ రెడీ అయినది. డ్రైవ్ 2 సార్లు ట్రయల్ రన్ కూడా అయిపోయింది.
జస్ట్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ లేక అయిపోయింది.
నీళ్ళు వచ్చి ఇప్పుడు కూడా మీరు అన్నట్టు అది ట్రయల్ రన్తో పాటు ఇప్పుడు నడిపిస్తే కూడా నిండిపోతాయి, ఇవి గేట్లేసి ఆగిపోతుంది.
అవునవును అవును, ఎగ్జాక్ట్లీ. మనకు ఒక్క మెయిన్ కెనాల్ నడిపించినా 10,000 ఎకరాలు.
ఇది ఏంటంటే గేట్లు లేవు, మెయిన్ కెనాల్ నడిపించిన ఒక 15 నుంచి 15,000 ఎకరాల వరకు నీళ్ళు అందుతాయి మొత్తం బేల మండలం దాకా.
అవును అవును. ఇప్పుడు ఇక్కడ ఎన్ని మొత్తం ఎండ్ వరకు ఇదే కదా, 26 గేట్లు ఉన్నాయి.
26 గేట్లు ఉంటాయి. అటుపక్క మన చనాకా బార్డర్ మహారాష్ట్ర.
బార్డర్ అవతల సైడ్ ఊరు
ఈ బ్రిడ్జ్ రెండు ఈ ఊర్లకు కూడా ఇదే కనెక్టివిటీ అయిపోయింది. ఇటు నుంచి ఎక్కువ పోతున్నారు, దీని మీద నుంచి పోతున్నారు చాలా మంది.
అంటే ఇప్పుడు దీనిలో నడుస్తుంది. ఎన్ని కిలోమీటర్స్ ఉంది ఇది?
ఈ బ్రిడ్జ్ 1 కిలోమీటర్ వస్తుంది.
అంతే కదా.
26 గేట్స్ ఉన్నాయి మొత్తం.
అక్కడ దాకా పోదామా లేకపోతే ఇక్కడ వెళ్ళి మెట్లు ఎక్కుదామా పైకి, బ్రిడ్జ్ పైకి?
ఇక్కడ వెళ్ళి బెటర్.
ఇటు వెళ్ళి మెట్లు ఎక్కుదాం కదా పైకి.
మెల్ల మెల్ల మెల్ల
ఏ ఊరు మీది?
గూడనే.
గూడ.
వేణు.
ఎంత దూరం ఇక్కడ నుంచి? అంత దగ్గరే కదా, మర్చిపోయారా? అక్కడ పైకి కూర్చోబెట్టు
నేను అక్కడ ఉంటా, అక్కడ ఉంటా.
అక్కడ. అచ్చా అవునా, అదే అదే. చేస్తారా పొలం మీరు? చేస్తారా? పత్తి వేసిరా? ఏం వేసిర్రు సార్? పత్తేనా? మీరందరు పత్తేనా? మధ్య మధ్యలో మక్కలు వేస్తారా? సిర్ఫ్ పత్తేనా? మక్క, సోయా, సోయా వేస్తారు, జొన్నలు, జొన్న, పత్తి.
ఎక్కువ అంటే మాకు ఇక్కడ అదే
అదే తొగరి. తొగరి అంటే కందులా? అచ్చా అచ్చా. తూర్దాలు అంటే తొగరి అంటారా? Okay okay. పొలాలకు నీళ్ళు లేవు కదా అటు. ఎవరైనా బ్రదర్? నమస్తే, బాగున్నారా? నీళ్ళు అవసరం లేవా? వస్తాయి, ఇది అయితే వస్తుంది ప్రాజెక్ట్ అయితే కొంచెం అందరికి వస్తాయి నీళ్ళు. అదే అటు పోయి అది ఎక్కుదాం. మీరు కింద ఉండండి, మేము పై దాకా వెళ్ళి చూసి వస్తాం, ఓకేనా? చూద్దాం కదా ఒక్కసారి అని. వద్దా? ఎందుకు భయపడుతున్నావు?
నేను భయపడలే.
నమస్తే, బాగున్నారా అన్న? నమస్తే. ఇదే ఊరా అన్న? దిమ్మన్. మంచిగా ఉన్నారు కదా? అదే ఇది ఫినిష్ అయితే అందరికీ బెనిఫిట్ అవుతుంది కదా అని ఒకసారి వచ్చిపోతే అయిపోయింది. లాస్ట్ ఉంది కానీ చేయడం లేదు అదే.
రైతులు వస్తారు.
నమస్తే, గిమ్మ విలేజ్ రైతులందరూ వచ్చారు.
భీమా విలేజ్ రైట్
నమస్తే అన్న, బాగున్నారా అన్న?
లక్ష్మణ, ప్రవీణ్ అందరి పేరు.
నమస్తే నమస్తే, బాగున్నారు కదా?
ఎక్స్ సర్పంచ్.
ఇదైతే మనందరికి బెనిఫిట్ అవుతుంది కదా. అది అన్ని చాలా ఊర్లకు
మెయిన్ కెనాల్ అయితే కదా,
మెయిన్ కెనాల్
మెయిన్ కెనాల్ అయినా డిస్ట్రిబ్యూషనే కాలే.
డిస్ట్రిబ్యూషన్ కాదు, డిస్ట్రిబ్యూషన్ కాదు, మెయిన్ కెనాల్
మొత్తం ఏ నెట్వర్క్ డిస్ట్రిబ్యూషన్ కానట్టుంది కదా,
ఏది
ఇక్కడ
ఏది కాలేదు, ఎక్కడ కాలేదు.
ఏ ఛానల్ ఏ ఛానల్ నేను
జస్ట్ మెయిన్ ఒక్కటి చేసినారు, అది పంప్ హౌస్ గింప్ హౌస్ అన్నీ అయిపోయినాయి.
అక్కడైతే మనకు జైనత్లో కనిపిస్తుంది, జైనత్ పక్క పంట కనిపిస్తుంది.
అవునవును, కొన్ని డెడ్ ఎండ్ ఇచ్చింది ఇక్కడ లోకల్. అక్కడ రైల్వే ట్రాక్ రావడం వల్ల అటు రాలేదు.
రోడ్డు దాటలేదండి. అది మన గిమ్మ దగ్గరనే రోడ్డు.
గిమ్మది
అక్కడ ప్లాన్ ఏంటిది మరి? అండర్ పాస్,
అంటే అక్విజిషన్ చేసిర్రు మేడం, అండర్ పాస్ చేయాలి. అది ఒకటి ఆగిపోయింది.
అండర్ పాస్
అంటే ప్రాజెక్ట్ వర్క్ ఆగిపోయింది కాబట్టి అది ఆగిపోయింది, లేకపోతే కంప్లీట్ అయిపోయింది.
లేకపోతే అది కూడా అయిపోతుంది.
వాళ్ళ పర్మిషన్ ప్రాబ్లం ఏదో మీకు రైల్వే
రైల్వే ప్రాబ్లమ్ ఉంటుంది కానీ అది యాక్చువల్లీ ఫస్ట్ క్లియరెన్స్ ఇచ్చినప్పుడు అన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అండర్ పాస్లు అవన్నీ కూడా రైతులు కూడా ఆపారా?
రైతులతో కాపీలు మేడం. రైతులు పైప్ వేయమన్నారు
ల్యాండ్ రైల్వే
అండర్ గ్రౌండ్ పైప్
ఓకే okay. పట్టాల కిందికి వెళ్ళి పైప్ ఏమన్నా కాడ ఆగింది.
వర్షంతో కూడా ఇబ్బంది అయింది మేడం.
ఇప్పుడు ఘోరం ఉంది పరిస్థితి.
కెనాల్స్ అట్లనే ఉండడం వల్ల వాటర్ పొలాలలో లీక్ అయిపోయింది,
ఓవర్ఫ్లో అయిపోయినాయా?
ఓవర్ ఫ్లో.
పంటల పరిస్థితి చెప్పు.
మరి కాటన్ అయితే పరిస్థితి ఘోరంగా ఉన్నది.
మంచిగా ఈసారి కాటన్ పరిస్థితి ఘోరం ఉన్నది.
అవునవును,
సోయా ఇప్పుడు సోయా కోసే టైం వర్షాలు పడుతుంది, బాగా ఇబ్బందులు. అది
12% మైసూర్ వేస్తున్నారు ఒప్పుకుంటావా?
ఇప్పుడు మార్కెట్లో అదే లొల్లి చేసి వచ్చినాయి మేడం.
ఒప్పుకోవట్లేదు. 12% అసలు సీసీ తీసుకోవట్లేదు, మార్కెట్కే పోయింది.
ఒప్పుకోవట్లే. ఇప్పుడు మార్కెట్కి పోయి వచ్చినాం, మార్కెట్కి పోయి
20 సరిపోతుంది, 20
మొన్న
13-14 తీసుకోలేరు మేడం.
దాకంటే ఏం కాదు. 20 లోపల.
20 దాకా ఇచ్చినా ఏం కాదు, 20 లోపల కష్టమవుతుంది, 20 లోపల కష్టమవుతుంది. ఒకసారి పైకి వేస్తాను, చూసి వస్తాను. నమస్తేనే. వాళ్ళు ఓకే నాన్న? అదే కలిసి భోంచేద్దాం, ఒక 2 నిమిషాలు పైకి వేస్తా. సాయి ఏడి?
సాయి సాయి.
సాజన్ పైకి పోదాం. మాట ఇచ్చి పెట్టి.
ఇప్పుడు ఇండైరెక్ట్ చెప్పాలంటే దీన్ని గేట్లు వేస్తున్నారు అప్పుడప్పుడు, ఓన్లీ ఇసుకను ఆపడానికి, ఇసుక మాఫియా కోసం.
ఓకే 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 ఓకే. చేసి మళ్ళీ దోకొని మళ్ళీ తీస్తారు.
మళ్ళీ తవ్వుకొని మళ్ళీ తీసేస్తారు.
కథనే ఉన్నది వీళ్ళ. ఈ రెవెన్యూ దీనికి ఏం కాదు కదా, వేణు? దీని ఇటు సైడ్ ఏం కాదు, ఇటు సైడ్ వెళ్దామా కిందకి?
రాజశేఖర్ ఎప్పుడు వచ్చారు? ఎవరెవరు వచ్చారు? కదా మీరు అందరు ఫోన్ చేసిరా? మీతో తిందామని వస్తే ముందే తిన్నారా మీరు? ఉండండి. సందీప్ రండి నవీన్,
కొరట రైతు
మీరు ఇటు ఉండండి, వేణు నవీన్ ఇటు ఉంటారు నా పక్క. ఇక్కడే మనం ఒక బయట ఇచ్చి వెళ్ళి భోంచేయడం కరెక్ట్.
చేనులు అన్నీ పోయినాయి. ఇక్కడ కట్ట ఆడ కాలువలు వచ్చేటి అవి వస్తున్నాయి.
ఇప్పుడు ఆల్రెడీ నీళ్ళు వస్తూనే ఉన్నాయా?
పోకండి నీళ్ళు.
దాంట్లో కొరటలు రండి, కొరటలు.
ఈ బ్యాక్గ్రౌండ్లో ఉందామా? ఈ బ్యాక్గ్రౌండ్ ఉంటే బెటర్. కొద్దిగా మేము అందరం వచ్చేటట్టు చూసుకోండి. అందరు రైతులు ఉన్నారు, అందరు ఉన్నారు. కొద్దిగా వెనక్కి ప్లీజ్, ఏమనుకో. అందరు వస్తున్నామా మేము పక్కన?
రోహిత్ వెనక జరుగు, రోహిత్ వెనక జరుగు.
పట్టరాదే కుప్ప అయిపోతుంది.
ఇంట్లోకే ఉన్నాం ప్రవీణ్.
అరే తెలుగు అనేది కనబడాలి.
జై తెలంగాణ.
భూమా భూమా కరెక్ట్.
ఇవాళ ఆదిలాబాద్లో కొరాట కోసి మళ్ళీ స్టార్ట్, ఓకేనా? Thank you. జై తెలంగాణ. ఇవాళ ఆదిలాబాద్లో కొరాట గ్రామంలో ఉన్నాం మనం. అవతల పక్కకు చూస్తే మీరు మహారాష్ట్రలో చనాకా గ్రామం వస్తుంది. ఈ చనాకా కొరాటాను కలుపుతూ ఒక ప్రాజెక్ట్ కట్టాలని, తద్వారా 50,000 ఎకరాలకు ఆదిలాబాద్లో సాగు అందించాలని ప్రయత్నము గత 4 దశాబ్దాలుగా నడుస్తున్నది. తెలంగాణ రాకముందు అనేక సార్లు కాంగ్రెస్, బీజేపీ మేము చనాకా కొరాటా ప్రాజెక్టు కడతామని చెప్పుకొని ప్రజల ఓట్లు తీసుకొని, రైతుల ఓట్లు తీసుకొని కట్టకుండా వదిలేసిండ్రు. తెలంగాణ వచ్చినాక 10 ఏళ్ళల్లో దాదాపు 90% మనం ఈ చనాకా కొరాటా పనులు పూర్తి చేసుకున్నాం. అక్కడ ఒక పక్క పంప్ హౌస్ పూర్తి అయిపోయింది, మెయిన్ కెనాల్ పూర్తి అయిపోయింది, మీరు చూస్తున్నటువంటి డ్యామ్ కమ్ బ్రిడ్జ్ ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఆపరేషనల్ కూడా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచి అయితే అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2 సంవత్సరాలలో ఒక్క అడుగు కూడా ఈ పనులు ముందట పడలేదు. కనీసం ఆల్రెడీ కట్టి ఉన్న మెయిన్ కెనాల్లో నీళ్ళు ఇచ్చినా కూడా ఇప్పటికే ఆదిలాబాద్లో ఈ 2 ఏళ్లలో ప్రతి సీజన్లో రైతులకు 10,000 ఎకరాలకు కూడా లాభమయ్యే పరిస్థితి ఉండే, నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండే. కానీ ఇవాళ అది చేయలేదు. రెండవది, ఇప్పుడున్నటువంటి సందర్భంలో పోయినసారి బడ్జెట్లో 72 కోట్లు పెట్టిండ్రు, ఈసారి బడ్జెట్లో 179 కోట్లు పెట్టిండ్రు. కానీ ఒక్కటంటే ఒక్క పైసా కూడా కనీసం రిలీజ్ చేయలేదు, పనులు చేయలేదు. మరి పనులు చేయనప్పుడు, రిలీజ్ చేయనప్పుడు నామమాత్రంగా బడ్జెట్ పెట్టుడెందుకు, రైతులను మభ్య పెట్టుడెందుకని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రధానంగా 90% పనులు అయిపోయినటువంటి ఇట్లాంటి ప్రాజెక్టులు మీరు నిర్లక్ష్యం చేయడం వల్ల ఏవైతే ఆల్రెడీ కాలువలు తవ్వినాయో ఆ కాలువలలో కూడా నిన్న మొన్న వచ్చిన వానలకు ఓవర్ఫ్లో అయ్యి పక్కన ఉన్నటువంటి మొత్తం పొలాలు కూడా డ్యామేజ్ అవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. సో నేను ఇవాళ కోరేది ఒకటే, ఈ కొరాటా గ్రామంలో నిర్వాసితులు ఉన్నారు, 213 మంది ఉన్నారు. వాళ్ళకి ఇదివరకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కంప్లీట్గా కాంపన్సేషన్ ఇస్తామని చెప్పి మరి వాగ్దానం చేయడం జరిగింది. ఈ 2 సంవత్సరాలలో కనీసం ఆ ప్రయత్నం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని ఇంక్లూడ్ చేస్తామని అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు దాని మీద ప్రయత్నం జరగలేదు. ఇప్పుడు కూడా ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు నీళ్ళు వచ్చి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇక మీరు పనుల సంబంధించి చూసుకుంటే మహారాష్ట్ర సైడు ఇంతవరకు ల్యాండ్ అక్విజిషన్ కాలేదు, 1500 ఎకరాలు వాళ్ళ సైడ్ పోతుంది. మరి దానికోసం ప్రభుత్వం ఏం ప్రయత్నం చేస్తుంది? అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, బీజేపీ ఎంపీ ఉన్నారు. కనీసం మీరు ఒకసారి పోయి మాట్లాడి మరి అటు సైడ్ ల్యాండ్ అక్విజిషన్ చేస్తే తొందరగా ప్రాజెక్ట్ ఫినిష్ అవుతుందని చెప్తలేరు. మీరు బండి చూడొచ్చు, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు మహారాష్ట్ర వైపు ఉన్న ప్రాజెక్టు చూస్తే అక్కడ మంచిగా రిటైనింగ్ వాల్ కట్టిండ్రు. అంటే నీళ్లు ఈ ప్రాజెక్టు ఫినిష్ అయ్యి అటు నీళ్లు అంతే కూడా ఆ ఊర్లు మునగకుండా నీళ్ళు వెనక్కి వస్తాయి. మన దిక్కున్నటువంటి దానికి మాత్రం బండు లేదు. సో ఇటుపక్క ఉన్న రైతులు కోరుతా ఉన్నారు, మా ఊరు దిక్కు ఖచ్చితంగా బండు రావాలి, వస్తే ఎక్స్ట్రా ఉన్నటువంటి వాటర్ మొత్తం మా ఊరిని మా గుడిని ముంచకుండా ఉంటాయని చెప్పి కోరుతున్నారు. అసలు ఆ దిశగా ఆలోచనే జరగడం లేదు. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, దయచేసి ఈ ప్రాజెక్ట్ని రివ్యూ చేయండి.
పార్టీలకు అతీతంగా ఇక్కడ ఎవరు గెలిచిండ్రు ఎవరు ఓడిపోయినారు అన్నది కాదు, రైతులు వ్యవసాయం అనేది నిరంతరం సాగేది. పైగా ఈసారి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి, బీభత్సంగా వానలు పడ్డాయి. పత్తి రైతులు, మక్క రైతులు, సోయా రైతులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో ప్రభుత్వం త్వరితగతిన ఈ ప్రాజెక్ట్ను ఫినిష్ చేయాలి. Already year 179 crores allocated budget ఉంది, దాన్ని తక్షణం రిలీజ్ చేయాలి. తెలంగాణ ప్రాంతం వైపు మన కొరాట గ్రామాన్ని రక్షణగా బండు కట్టాలి, మిగిలినటువంటి ప్రాజెక్ట్ పనులు పూర్తి చేయాలి, ప్రజలకు ఇస్తామన్న కాంపెన్సేషన్ ఇవ్వాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్లక్ష్య వైఖరికి నిరసనగా మేము ఇక్కడనే ఇవాళ వంటలు చేసుకున్నాం, ఇక్కడనే భోజనం చేయబోతా ఉన్నాం. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో వంట వార్పులు చేసి కాంగ్రెస్ పార్టీ మీద నిరసన తెలిపి తెలంగాణ తెచ్చుకున్నామో, చనాకా కొరాటా ప్రాజెక్టు సాధించుకోవడానికి కూడా తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వంటలు చేసుకున్నాం, ఇక్కడనే భోజనం చేసి మా నిరసన తెలియజేస్తాం. త్వరితగతిన ఈ ప్రాజెక్టు పూర్తి కావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి.
కవితక్క గారి నాయకత్వం. బీఆర్ఎస్ దశాబ్ద కాలం పాలన చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో ప్రాజెక్టులలో అన్యాయం జరిగింది. ప్రధానంగా ప్రాణహిత చేవెళ్ళ తరలించడం కానీ ఇట్లాంటి అంశాలు ఎట్లా మీరు ఏమైనా పోరాటం చేస్తారా? ఏం చేస్తారు?
ఇప్పుడు వచ్చింది అందుకే కదా బ్రదర్. ఇప్పుడు ఈ పర్టికులర్ ప్రాజెక్టే చూద్దాం.
అంటే ప్రాణహిత చేవెళ్ళ గురించి కూడా,
ఫర్ ఎగ్జాంపుల్ ప్రాణహిత చేవెళ్ళ ఎప్పుడైతే ప్లేస్ మార్చడం జరిగిందో అప్పుడు ఆదిలాబాద్కి ఇట్లాంటి ప్రాజెక్టులు కట్టాలనే నిర్ణయం తీసుకున్నాం. ఒకటి కుప్టి కావచ్చు, చనాకా కొరాట కావచ్చు, ఇంకా చిన్న చిన్న చాలా లిఫ్ట్లు ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా ఫోకస్ చేసి బడ్జెట్ రిలీజ్ చేసినాం. ఈ పర్టికులర్ ప్రాజెక్టే చూసుకుంటే దాదాపు 2000 కోట్ల రూపాయలు కూడా బీఆర్ఎస్ హయాంలోనే రిలీజ్ అయినాయి. ఈ ప్రాజెక్ట్ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. బీఆర్ఎస్లో చేసిన మంచిని ఖచ్చితంగా మంచి జరిగిందనే చెప్తాను నేను. బీఆర్ఎస్లో జరిగిన చెడును కూడా చెడు జరిగిందని చెప్తాను, అట్లా తప్పేం లేదు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టుంది పరిస్థితి ఇక్కడ. కనీసం ఆ తోక పనులు కూడా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పూర్తి చేయలేకపోతున్నారు. మరి ఇంత నిర్లక్ష్యం ఉండడం ఎందుకు? అయిపోయింది, మొత్తం టోటల్ అయిపోయింది. వీళ్ళు రిలీజ్ చేసిన ఆ 179 crores ఖర్చు పెడితే అయిపోతుంది, అది పెట్టడం లేదు. వాళ్ళ మీద నిరసన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకే నేను ఇక్కడ రావడం జరిగింది.
ప్రాణహిత చేవెళ్ళ గురించి ఏమంటారు మీరు?
ప్రాణహిత చేవెళ్ళ కూడా డెఫినెట్లీ ప్రాణహిత చేవెళ్ళలో ఏదైతే ల్యాండ్ మనకి ఇక్కడ ఇరిగేషన్ అవుతుంది అనుకున్నామో దాన్ని రీడిజైన్ చేసి కాళేశ్వరం అనే ప్రాజెక్టు కట్టుకోవడం జరిగింది. సో అది కాంపన్సేట్ చేయడానికి ఏవైతే భూభాగం సాగైతే లేదో అది కాంపన్సేట్ చేయడానికే చనాకా కొరాట, అట్లనే ఇంకా వార్దా ప్రాజెక్టు, రకరకాల ప్రాజెక్టులు ఆనాడు ఉమ్మడి ఆదిలాబాద్ గా బాగా మాట్లాడినట్టుగా చేస్తారు. కానీ మరి వారి సొంత కాన్స్టిట్యున్సీలనే మొత్తం మ్యాచ్ ఫిక్సింగే కనబడుతుంది. నేను పొద్దున్న నుంచి 2-3 అంశాలు చూసిన. కాటన్ కాటన్ పత్తి రైతులకు ఇబ్బంది అవుతుంది. ఆయనే బీజేపీ ఎమ్మెల్యే ఉండే, ఒక్క నిమిషంలో అయిపోతుంది. ఆయన మాట్లాడితే కిషన్ రెడ్డి గారికి, ఆయన కేంద్ర మంత్రికి మాట్లాడితే అయిపోతుంది. దాని గురించి మాట్లాడరు, దాని గురించి కాంగ్రెస్ మాట్లాడదు, బీజేపీ మాట్లాడదు. ఇక్కడ ఈ ప్రాజెక్టు ఒక్క నిమిషంలో అయిపోతుంది, ఎందుకు రాలేదు ఇంతవరకు? పాయల్ శంకర్ గారు జిల్లాకు సంబంధించి పట్టిలేదా? ఆయన మొత్తం బీజేపీకి సంబంధించి ఫ్లోర్ లీడర్ ఆయన, అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలు మాట్లాడే అధికారం ఆయనకున్నది, ఎందుకు ఇక్కడికి రాలేదు? So complete match fixing between BJP and Congress. ప్రజా సమస్యలు పక్కకు పెట్టిరు, అసెంబ్లీలో మాత్రం డైలాగ్స్ వారు నడిపిస్తున్నారు తప్పితే ఇంకోటి ఏం లేదు. ప్రజా సమస్యల మీద దృష్టి ఉంటే పాయల్ శంకర్ గారు ఇక్కడికి రావాలి, కాంగ్రెస్ పార్టీ మీద నిరసన వ్యక్తం చేయాలి, తక్షణమే ఇది పూర్తి చేయించి రైతులకు న్యాయం చేయాలి.
జటిలమైన సమస్యను వదిలేసి కేవలం స్ట్రక్చర్ నిర్మాణం చేసింది బీఆర్ఎస్. కాలువలు, కెనాల్స్ ఏవి తీయకుండానే ఉట్టిగా నిర్మాణాలు చేపడితే ఏమంటుందని కాంగ్రెస్
ఇప్పుడు బైక్ వేసుకొని పోదాం బ్రదర్, మెయిన్ కెనాల్ అంతా కంప్లీట్ అయింది, చిన్న చిన్న డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ మిగిలి ఉన్నాయి. చిన్న డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ చేయలేనంత అసక్తత ఉందా ఈ ప్రభుత్వంలో? ఎందుకు చేయడం లేదు అంటే కేవలం నిర్లక్ష్యం అన్నట్టు. ఏది బీఆర్ఎస్ చేసిందో అది చేయొద్దు. ఈ బీఆర్ఎస్ మీద పంతం ఉంటే బీఆర్ఎస్ మీద కొట్లాడాలి. రైతులు ఏం చేసిర్రు మధ్యలో? రైతులకైతే ప్రాజెక్ట్ ఫినిష్ కావాలని ఉంటుంది కదా. రాజకీయంగా బీఆర్ఎస్తో కొట్లాడడం వేరు, ప్రాజెక్టు ఫినిష్ చేయకపోవడం అంటే కేవలం రాష్ట్రానికి రైతులకు అన్యాయం చేయడం, ఆ వైఖరి మాత్రం కరెక్ట్ కాదు. Thank you.
Congress Kaleshwaram తరలించకపోయింది బీఆర్ఎస్ అంటారు, అందులో అక్రమాలు కూడా జరిగాయని కొంతమంది ఆరోపిస్తున్నారు రాజకీయ పార్టీల నాయకులు. మీరు కూడా ఒకసారి అన్నట్టున్నారు జరిగిందా
అది ఇష్యూ డైవర్ట్ అవుతుంది. మీ ఆదిలాబాద్కి న్యాయం జరగాలి, చనాకా కొరాటా బాగుండాలంటే ఇలా దీని గురించే మాట్లాడాలి. వేరేది మాట్లాడినాం అనుకో ముచ్చట ఎటో అవుతుంది మళ్ళీ.
తుమ్మిడిహట్టి
అంటే అసలు ఆదిలాబాద్
వద్ద కూడా ప్రాణహిత కట్టాలంటారు.
ఏమంటారు?
తుమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల కట్టాలంటారు.
కాదు బ్రదర్, ఇప్పుడు తుమ్మిడిహట్టి మీద నేను స్టడీ చేసిన కాడికి, నేను ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన కాడికి, తుమ్మిడిహట్టి దగ్గర కట్టితే కూడా ప్రాజెక్టు కరెక్ట్ కాదు అని ఆనాడు నిర్ణయం చేసుకోవడం వల్లనే దాన్ని మేడిగడ్డకు తరలించడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదో పంతానికి మేము తుమ్మిడిహట్టి దగ్గర కడతామన్నారు. ఓకే సంతోషం, కట్టు. ఏం చేసిర్రు 2 ఏళ్ళ? చిన్న చిన్న స్పూన్ మట్టి తీసిర్రా అని ఆడ ఒక తట్టెడు మట్టి తవ్విర్రా. మాటలు మస్తు చెప్పొచ్చు, పని చేయాలి. ఈ పని జరిగింది కదా 10 ఏళ్ళల్లో, కొంచెం మిగిలి ఉంది, అది చేయరు కదా. నేను అదే అడుగుతున్నా, నేను ఏ పార్టీకి సైడ్ చేస్తలేను. Simple and straight forward. పని మిగిలింది 10%, చేయండి, ఫినిష్ చేయండి, రైతులకు న్యాయం చేయండి. Thank you.
38,000 కోట్లతో అయిపోయే పనిని 100 కోట్లు పెట్టి కాళేశ్వరం తరలించడం వల్ల ఎవరికి ఉపయోగం అనేది వాళ్ళ ప్రశ్న. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ప్రారంభించారు తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు, ప్రాణహిత చేవెళ్ల ద్వారా నీళ్ళు తీసుకుపోవాలనుకున్నారు, గ్రావిటీ ద్వారా తీసుకుపోవాలనుకున్నారు. కానీ దాన్ని తరలించడం వల్ల కాంగ్రెస్ చేసిన పనిని మేమెందుకు చేయాలని తిరస్కరించినట్టు.
అంటే చూడండి ఒక విషయం, మనము తెలంగాణ రాష్ట్రంలో ప్రాణహిత చేవెళ్ళ అనేటటువంటిది కేవలం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఒక ఏటీఎం లాగా వాడుకున్నది. ఇదే ఆదిలాబాద్ జిల్లాలో మీరు అనేకం కాలువలు చూడొచ్చు, వాటర్ సోర్స్ లేకుండా కాలువలు తవ్వి పెట్టిర్రు ఆనాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏమాత్రం కూడా ప్రజల డబ్బు మీద కన్సర్న్ లేకుండా కాంట్రాక్టర్లకు మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఇచ్చి వదిలేసిర్రు ఆ ప్రాజెక్టులన్నీ.
మళ్ళీ రీడిజైన్ చేసిన తర్వాత కొన్ని కాలువలను వాడుకోగలం, కొన్ని వాడుకోలేక వదిలేసినటువంటి కాలువలు కూడా ఉన్నాయి, మీ అందరి దృష్టిలో కూడా ఉన్నాయి. అల్టిమేట్గా ప్రజాధనం దుర్వినియోగం చేసి తెలంగాణ వనరులను ఆనాడు ఆంధ్ర కాంట్రాక్టర్లు, ఆంధ్ర రాజకీయ నాయకులు తరలించకపోయినారు అని చెప్పి మనం ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణలో తెలంగాణకు అనుగుణంగా రీడిజైన్ చేసుకున్నాం. రీడిజైన్ చేసుకునేటటువంటి క్రమంలో ఈ ప్రాజెక్ట్ని 2000 కోట్ల రూపాయలు పెట్టి 90% ఫినిష్ చేసినాం. మిగతా 10% ఉంది. అది కాంగ్రెస్ నాయకులు పూర్తి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
Thank you. భోంచేసిరా లేదా? చలో చలో ఖానా.